శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. కబీర్ మహారాజ్కి, పత్రిజీ మహారాజ్కి కృతజ్ఞత తెలుపుకుంటూ మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, కబీర్ తత్వ యోగి, పరమయోగి, కవీశ్వరుడు. మరి ఎంతటి యోగి ఈ భూమి మీద పుట్టి మనకు ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని, మహదానందాన్ని ప్రసాదించిన తీరు అమోఘం. దానికోసం మహాద్భుతమైనటువంటి విషయాలు చెప్పారు సార్. సార్కి మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, యహీ జానకాయా కుంభ హై లియా ఫిరై దే సాత్, టపులా టపుకా లగా పుటి గయా కచు న ఆయా హాత్. ఈ శరీరం పచ్చి కుండ లాంటిది, ముందు చెప్పుకున్నాం కదా. ఈ కుండ ఏ విధంగానైనా నాశనం అవుతుంది. దీన్ని చూసుకుంటే ఏమీ గర్వపడద్దు. జనాన్ని చూసుకొని, ధనాన్ని చూసుకొని, ఇప్పుడు చెప్పాం కదా, ఎటువంటి విషయంలో కూడా ఎంత నిష్ణాతుడైనప్పటికీ కూడా ఈ కుండ ఎప్పుడైనా ఒకప్పుడు పోవాల్సిందే. కాబట్టి ఇప్పుడే సావధానుడివై గురు దర్శనాన్ని చేసుకొని గురువు చెప్పిన జ్ఞానాన్ని ఆచరిస్తూ గురువు యొక్క ప్రబోధాన్ని అందుకుంటూ నీ జీవితాన్ని పండించుకోమని గురువు చెప్తున్నారు. మాలి ఆవతు దేఖియే కలియాం కరై పుకార్, ఫూలి ఫూలి చున్నీ కాల్ హమారీ బార్, కాల్ హమారీ బార్. తోటమాలను చూసి మొగ్గలు ఈ విధంగా అనుకుంటున్నాయంట. వికసించిన పూలు ఈరోజు కోయబడుతున్నాయి. తోటమాలి వచ్చి పువ్వులు ఏరుతున్నప్పుడు కిందనున్నటువంటి మొగ్గ దశలో ఉన్నటువంటి మొగ్గలు దాన్ని గమనించి ఈ విధంగా చెప్పుకుంటున్నాయి, రేపు మన వంతు వస్తుందమ్మా. అలాగే ప్రపంచంలో ఎంతోమంది మన ముందు పోతున్నారు, వెళ్తున్నాం, చూస్తున్నాం, అంజలి కట్టిస్తున్నాం, పూలమాలలు వేస్తున్నాం. అయినప్పటికీ కూడా మనం చిరంజీవి తత్వాన్ని అందుకున్నామని భ్రమలో పడి, ముందు చెప్పాం కదా, భ్రమల భాండాగారం ఉంటుంది మనందరికీ కూడా. దాన్ని వదిలిపెట్టి గురువు ముఖత జ్ఞానాన్ని నేర్చుకోమని గురువు ప్రబోధిస్తున్నారు. మరి అంతటి గురువు ఆ రోజు 1399వ సంవత్సరంలోనే వచ్చి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఘంటాపథంగా ఈ ధ్యానాన్ని, జ్ఞానాన్ని అందించినటువంటి గురువు మరి ఈ రోజుకి మన మానవాళి ఎందుకు నేర్చుకోలేకపోతున్నామంటే భ్రమల భాండాగారాన్నే చూస్తున్నాం. ఈ పచ్చికొండనే చూస్తూ ఇది నాది, ఇది నా ఇల్లు, ఇది నా అన్నటువంటి మమకారం, అహంకారానికి లోనవుతూ ఈ జీవితాన్ని వృధా చేసుకుంటున్నామని గురువు చెప్పారు.
నర్ నారాయణ రూపు హై తుమతి సమझे దేహి, జో సమజో తో సమజ్ లే కిలక ఫలక మే ఖేహి, కిలక్ ఖలక్ ఫలక మే ఖేహి. నరుడు నారాయణ స్వరూపుడు. నర అంటే దేహము, ఆయనంటే ఆత్మ. మా గురువు ఈ నారాయణుడు అన్న విషయాన్ని కూడా నేను తెలుసుకోలేకపోయాను. ఏదోలే పేరు అనుకున్నా, కానీ నర అంటే ఈ కనబడుతున్నటువంటి శరీరం అయితే ఈ శరీరాన్ని నడుపుతున్నవాడు నారాయణుడు. ఆయన అంటే ఆత్మని, నర అంటే దేహమని. కేవలం శరీరధారి కాడు, శరీరం ధూళితో కలిసిపోయే లోపే తెలుసుకోవాల్సింది తెలుసుకోవాలి. మనందరం ఎంతోమంది మన భూలోకం విడిచిపెట్టి పరలోకం వెళ్తున్నప్పుడు మనందరం ఆయన వెంట నడుస్తూ, శ్మశానాలు చూస్తూ, ఖాళీ బూడిదైపోయిన బూడిదని కూడా సందర్శిస్తూ, కానీ మనం మాత్రం చిరంజీవులం అనుకుంటున్నాం. అది కూడదని గురువు చెప్పినటువంటి బోధలో జ్ఞానాన్ని పెంచుకోమని, అజ్ఞాన అంధకారంలో తిరుగుతున్నటువంటి ప్రపంచాన్ని జ్ఞానం వైపు మరలిస్తున్నటువంటి కబీర్ మహారాజుకి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, నారాయణుడు నరుడు నారాయణ స్వరూపుడే. ఆ స్వరూపం ఎప్పుడు తెలుస్తుంది? ధ్యానం అన్నటువంటి సంజీవని విద్య ద్వారా తెలుస్తుంది. ఆ ధ్యానం అన్న సంజీవని విద్యను తెలుసుకొని సాధన చేసి, ఖచ్చితంగా 40 రోజులు సాధన చేసి, 40 రోజులు ఎవరి వయసు ఎంతో అన్ని నిమిషాలు సాధన చేసి, రెండు కళ్ళు మూసుకొని, రెండు కాళ్ళు కలుపుకొని, రెండు చేతుల్లో వేళ్ళలో వేలు పెట్టుకొని సహజ సిద్ధంగా జరుగుతున్న శ్వాసను గమనిస్తూ ఉంటే అప్పుడు నరుడు నారాయణుడు యొక్క భేదాన్ని మనం అందుకోగలమని గురువు యొక్క ప్రబోధం. ఈ శరీరం మట్టిలో కలిసిపోయే ముందే తెలుసుకోమని చెప్పారు. దాన్ని కూడా ముందు చెప్పారు కదా, రేపు చేస్తాననుకున్నది ఇప్పుడే చేయాలి, ఇప్పుడు చేస్తా, రేపు చేస్తామనుకున్నది ఈ రోజే చేయాలి, ఈ రోజు చేస్తామనుకున్నది ఇప్పుడే చేయాలి.